Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం తెర్లాం మండలం ఎంఆర్ అగ్రహారం గ్రామంలో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టిన జిల్లా కాలుష్య నియంత్రణ మండలి. ఎంఆర్ అగ్రహారం గ్రామంలో ఫెర్రో అల్లాయిస్ పరిశ్రమను స్థాపించనున్న ఎన్ఎస్ఆర్ ఫెర్రో అల్లాయిస్ పరిశ్రమ స్థాపనకు ప్రజాభిప్రాయం కోరిన అధికారులు. ముక్త కంఠంతో ఆమోదం తెలిపిన మాధవ రంగారాయ అగ్రహారం.
ఈ ప్లాంట్ అనేది పెట్టే ప్లేస్ ఏదైతే ఉందో దానికి సరిపడా వాటర్ అనేది ఉంటుంది. ప్లాంట్ అనేది డెవలప్ అవ్వడానికి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ప్రజలు ఉపాధి పొందే వాళ్ళందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కానీ
నేను NSR alloys managing director USN రాజు మాట్లాడుతున్నాను. మనం ఏంటంటే ఇక్కడ ఎంఆర్ అగ్రహారంలో ఏ విధమైన ఇండస్ట్రీ లేదు. దానివల్ల ఏంటి, ఇది బాగా బ్యాక్వర్డ్ ఏరియా కింద ఉంది. ఇక్కడ ఏ విధమైన డెవలప్మెంట్ లేదు. అందుచేత ఏంటంటే మనం ఈ ఏరియాని డెవలప్ చేద్దామన్న మంచి ఉద్దేశంతో ఒక పెద్ద రిస్క్ తీసుకుని ఒక ఇండస్ట్రీ స్థాపిద్దామని ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇండస్ట్రీ స్థాపించడానికి మొత్తం గ్రామస్తులందరూ కూడా మనకి సపోర్ట్ చేసినట్లయితే ఇండస్ట్రీ మరింత ముందుకు వెళ్తుంది. దీనివల్ల ఏంటంటే గ్రామస్తులకు మంచి ఉపయోగం పడుతుంది. నిరుద్యోగ సమస్య తీరుతుంది. చాలామందికి ఉద్యోగ కల్పన జరుగుతుంది. ఇంచుమించు ఒక 100 మెంబర్స్ వరకు, 100 మెంబర్స్ వరకు ఉద్యోగ కల్పన జరుగుతుంది. అలాగే ఇది దీని నుంచి వచ్చే సిఎస్ఆర్ యాక్టివిటీస్ ద్వారా కొంత గ్రామంలో ఉన్నటువంటి ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే మనం కొంచెం అవి కూడా సాల్వ్ చేయొచ్చు. తర్వాత ఏంటంటే దీనివల్ల ఏ విధమైన పర్యావరణ నష్టం కానీ ఏమి ఉండదు. దీని నుంచి వేస్టేజ్ వాటర్ కానీ ఏది బయటికి వెళ్ళదు. ఇదంతా వాటర్ అంతా కూడా రీసైకిల్ అవుతుంది. ఇది మన దీనికి సంబంధించిన పొల్యూషన్ సిస్టమ్ కూడా చాలా అడ్వాన్స్డ్ పొల్యూషన్ సిస్టమ్ మనం సెటప్ చేస్తున్నాం ఇక్కడ. ఏంటంటే మనం గ్యాస్ క్లీనింగ్ ప్లాంట్ ఏంటంటే కంప్లీట్గా మనం heat exchanger plus bag filters అవి పెట్టి మనం క్లీన్ ఎయిర్ బయటికి పంపించి దాని డస్ట్ కూడా మనం తీసి రీసైకిల్ చేస్తుంటాం. దీని నుంచి వచ్చేటువంటి వేస్ట్ కూడా మనం స్లాగ్ గ్రాన్యులేషన్ చేసి మన బ్రిక్ ఇండస్ట్రీస్ మనం సప్లై చేస్తుంటాం అది కూడా. అందుచేత అంటే ఇక్కడ నుంచి ఏ విధమైన వ్యర్థ పదార్థాలు ఏ విధమైన జనరేట్ అవ్వవు, ఎటువంటి ప్రమాదం కానీ ఇక్కడ దగ్గర ఉన్నటువంటి వ్యవసాయానికి కానీ ఏ విధమైన ఇది జరగదు. మన గ్రామం గురించి ఆలోచించి నేను ఈ గ్రామస్తుని, ఉత్తరవల్లి గ్రామస్తుని నేను. అందుచేత ఏంటంటే ఇక్కడ ఈ గ్రామం డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ మన స్థలంలోనే ఒక ఇండస్ట్రీ స్థాపిద్దామని ముందుకు వచ్చాం. ఇండస్ట్రీ ఈ రోజుల్లో ఇండస్ట్రీ రన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఈ రోజుల్లో ఇండస్ట్రీ అంటే చాలా రిస్క్తో కూడిన పని. ఇండస్ట్రీ రన్ చేయాలంటే చాలా టెక్నికల్గా చాలా నాలెడ్జ్ ఉండాలి, స్ట్రాటజిక్ ప్లానింగ్ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే కానీ ఇండస్ట్రీ రన్ అవ్వదు. ఓన్లీ డబ్బులు పెట్టినంత మాత్రం ఇండస్ట్రీ రన్ అవ్వదు అనుకోవడం భ్రమ. దానికి తగినటువంటి ఎక్స్పీరియన్స్, అనుభవం నా దగ్గర ఉంది కాబట్టి మనం ఈ ముందడుగు వేస్తున్నాం. ఏదైతే మన ముఖ్యమంత్రి గారు కూడా మీరు అందరూ విలేజ్లకు వెళ్ళి మీరు డెవలప్ చేయాలి, మీరు ఉండేటువంటి విలేజ్ని డెవలప్ చేయాలని ఏదంటే ఒక పిలుపునిచ్చారో దాని ప్రకారంగా మనం కూడా మన విలేజ్ని డెవలప్ చేద్దాం ఉద్దేశంతో మన విలేజ్లోనే ఒక ఇండస్ట్రీ స్థాపించి మన ఎంఆర్ అగ్రహారం పంచాయతీని మరింత అభివృద్ధి అయ్యేటట్టు, అలాగే దీని ద్వారా ఎంతోమంది ఉపాధి కల్పన జరిగేటట్టు మనం చేద్దాం మంచి ఉద్దేశంతో ఇక్కడ ప్లాంట్ స్థాపించడం జరుగుతుంది. ఈ ప్లాంట్కి మన గ్రామస్తులు కూడా అందరూ చాలా సహకరిస్తారని నేను అనుకుంటున్నాను. తప్పకుండా వాళ్ళందరి సహకారంతో ముందుకు వెళ్తాం.